Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలో నేడు ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం తెలుగు యువత అధ్యక్షులు పి సాగర్ ఆధ్వర్యంలో ఆ పార్టీ యువ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చేలా ఆ పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని ప్రజలకు తెలియపరుస్తూ, అధికార పార్టీ వైఫల్యాన్ని ప్రజలకు తెలియపరుస్తూ ఆత్మకూరు పట్టణంలో కరపత్రాలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశాన్ని గెలిపించండి అంటూ నినాదాలు చేశారు. ఆత్మకూరు పట్టణంలోని పలు షాపులకు పలు ప్రాంతాల్లో అధికార పార్టీ వైఫల్యాన్ని తెలియపరుస్తూ కరపత్రాలను పంచారు. అనంతరం టీడీపీ పట్టణ తెలుగు యువత అధ్యక్షులు పి సాగర్ మాట్లాడుతూ, ఈ 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులు ఏమీ లేదని, కేవలం ఆ పార్టీ నేతల అభివృద్ధి మాత్రమే కనిపించిందని, రాష్ట్రానికి ఏమాత్రం మేలు చేయకుండా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను అస్తవ్యస్త పరిస్థితికి తీసుకొచ్చిన జగన్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతూ ప్రజలు అభివృద్ధి సంక్షేమ పథకాలు కావాలన్నా, మన బిడ్డలు ఉద్యోగస్తులు కావాలన్నా రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 6 మాసాల నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గంలో గత వారం నుంచి కూడా అన్ని మండలాల్లో అలాగే టౌన్లో కూడా చేసేదానికి ఈరోజు మా తెలుగు యువత తరఫున ఆత్మకూరు పట్టణంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేపట్టినాం. ఎక్కడికి పోయినా కానీ తెలుగుదేశం పార్టీకి ఆదరణ బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. అయితే నేను ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒకటి అడుగుతున్నా, మీరు ఇచ్చిన హామీలను ఏదైనా సరే ఒకటైనా సరే మీరు నెరవేర్చారా అని చెప్పి అడుగుతున్నా. పోలవరం ప్రాజెక్టు 2019లో 80% పూర్తి చేస్తే మా చంద్రబాబు నాయుడు గారు మీరు కేవలం 20% మరి బ్యాలెన్స్ను మీరు ప్రతి సంవత్సరం డేట్ చెప్పుకుంటా పోయాడు అనిల్ కుమార్. ఈ అనిల్ కుమార్ మరి ఆ పోలవరం ప్రాజెక్టు ఎట్లా చేసావా నువ్వు? పోలవరం ప్రాజెక్టును కనీసం ఒక 10% కూడా వర్క్ చేసావని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. నిరుద్యోగులను ఆ రోజు నేను రాగానే నేను డిఎస్సి వదులుతా అన్నాడు. అలాగే మరి కార్మికులందరూ కూడా నేను రెగ్యులర్ చేస్తాడు. అలాగే మన ఆత్మకూరులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాఫియాకు ఇసుక శాండ్ను మరి కేవలం 700 కోట్లకే మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర వేల కోట్లు దోచుకునే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ 5 సంవత్సరాల్లో ఏ ఒక్క సామాజిక వర్గానికైనా న్యాయం చేశారని అడుగుతున్నా. మరి మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం అడిపోయింది. కేవలం 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టిందే మరి ఆ అన్నా క్యాంటీన్ కూడా తీసేసే పరిస్థితి మీరు మరి పేదలకు పట్టెడు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా తీసేశారు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే నేను ఒకటే చెప్తున్నా, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా యువత కానీ కాంట్రాక్టులు కానీ ఎవరు కూడా మీ మీద స్వేచ్ఛగా లేరు. అలాగే మరీ ఉద్యోగస్తులైతే మీకు ఉన్నటువంటి వ్యతిరేకత ఈ రాష్ట్రంలో కాదు భారతదేశం యావత్ దేశంలోనే మీకు ఓట్లేసే పరిస్థితి మరి ఏ ముఖ్యమంత్రి చేరినటువంటి పరిస్థితి మీకు ఈ ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకున్నారు. మరి ఇలాంటి పరిస్థితి ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి తెచ్చుకోవాలా. మీరు కేవలము ఆ రోజు ప్రజావేదిక ఏ రోజైతే మీరు కూల్చడం జరిగిందో ఆ రోజే మీ పత్రానికి నాంది అని చెప్పి ఈ రోజు నేను కంఠాముఖంగా చెప్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. తెలుగుదేశం పార్టీ వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి ఖచ్చితంగా జరుగుద్ది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అంటే బాబు వస్తేనే భవిష్యత్తుకు గ్యారెంటీ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మరి తెలుపుకుంటాను. అలాగే అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
నమస్కారం, నా పేరు సాగర్, నేను తెలుగు యువత అధ్యక్షుడిని. గడిచిన 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదు. చెప్పుకోదగ్గది అన్నీ శూన్యంగా ఉన్నాయన్నమాట. మేము రాష్ట్రానికి అది చేశాం, ప్రజలకు ఇది చేశాం అని ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ చేస్తున్నారే కానీ అభివృద్ధి అంటూ ఏదీ లేదనమాట. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ నాయకులు మన గుమ్మాల ముందుకు వచ్చి మనల్ని ఓట్లు అడిగినప్పుడు మనం అడగవలసిన ప్రశ్నలు పాంప్లెట్ ద్వారా మేము మీకు వివరించడం జరిగింది. అవి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది, కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచారు, మద్యపాన నిషేధం ఎక్కడ, రాష్ట్ర వ్యాప్తంగా పేదలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు ఎందుకు ఎత్తేశారు, ఇసుక ధరలు ఎందుకు పెంచినారు, పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే కోకొల్లల సమస్యలు అన్నమాట. ఆ సమస్యలు.